ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం లలిత సహస్రనామంలోని ముప్పై ఏడో శ్లోకానికి అర్థం ఏంటో తెలుసుకుందాము. ఇప్పటి వరకు ముప్పై ఆరు శ్లోకాల వరకు అర్థం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ముందు వీడియోస్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఈరోజు మనం ముప్పై ఏడో శ్లోకానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. ముందుగా నేను శ్లోకాన్ని ఒకసారి చదువుతాను. కులాంగన కులాంతస్థ కౌలిని కుల యోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను. కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర. ఈ శ్లోకంలో మనకు ఏడు నామాలు ఉంటాయండి అమ్మవారివి. కులాంగన ఒక నామం, కులాంతస్థ ఒక నామం, కౌలిని ఒక నామం, కులయోగిని ఒక నామం, అకుల ఒక నామం, సమయాంతస్థ ఒక నామం, సమయాచార తత్పర మరో నామం. ఇవన్నీ కూడా ఏడు నామాలు ముప్పై ఏడో శ్లోకంలో మనకి వివరంగా చెప్పుంటారు. ఇప్పుడు మనకు దీనికి అర్థం ఏంటో తెలుసుకుందాము. ఈ శ్లోకంలో మనకి ఈ కుల అనే పదాన్ని మనం ఎక్కువగా చూస్తున్నాం కదా. వీటికి రెండు రకాల అర్థాలు ఉంటాయండి. అంటే సాధారణ అర్థం ఒకటి ఉంటే ఆధ్యాత్మిక అర్థం మరొకటి ఉంటుందన్నమాట. మొదటి నామం కులాంగన అంటే కుల్ సాధారణ అర్థం దీనికి కులం అంటే వంశం, అంగన అంటే స్త్రీ, అంటే అమ్మవారు గొప్ప వంశానికి చెందిన స్త్రీ అన్నమాట. అంటే లలితాదేవి పరమేశ్వరుని కుటుంబానికి చెందిన స్త్రీ కదా అండి. అంటే పరమశక్తి స్వరూపిణి అమ్మవారు. అందుకని అమ్మవారిని ఇక్కడ కులాంగన అని అంటున్నారు. అంతేకాకుండా కులం అంటే మూలాధార చక్రం. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మన బాడీలో ఉన్న ఆరు చక్రాలను అన్నిటినీ కూడా అమ్మవారు నియంత్రిస్తారు. మన శిరస్సు పైన పరమేశ్వరుడు ఉంటాడు. అన్ని చక్రాలలో కూడా అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఉంటారన్నమాట. అంటే బ్రహ్మ, వినాయకుడు, అలాగే విష్ణువు, అట్లా మూలాధార చక్రంలో వినాయకుడు, అలాగా ఒక్కొక్క చక్రంని కూడా అమ్మవారు నియంత్రిస్తూ ఉంటారు. ఈ ఇవన్నీ కూడా మనం శుద్ధి చేసుకుంటూ మనం ధ్యానం ద్వారా మనము ఆ పరమేశ్వరుని మనం చేరుకోగలుగుతాం. అంటే శిరస్సు పైనున్న సహస్రార చక్రాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ కులం అంటే మూలాధార చక్రం, మూలాధార దారంలో నివసించే కుండలిని శక్తి అమ్మవారు అన్నమాట. అమ్మవారి యొక్క స్వరూపం. అమ్మవారు మూలాధారంలో మూడు అడ్డవలయలుగా అంటే సర్పంలాగా చుట్టుకొని ఉంటుందన్నమాట. అది ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో, అంటే ఒక తామర పుష్పంలాగా అలా ఓపెన్ అవుతుందండి, అప్పుడు మనకి కుండలిని శక్తి అనేది యాక్టివేట్ అయినట్టు అర్థం.
ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో ఎక్కువగా వాళ్ళకి అర్థమవుతుంది. ఆ మూలాధార చక్రంలో ఒక వేడి అనేది ఒకటి ఉత్పత్తి అవుతుందన్నమాట. ఆ వేడిని అమ్మవారే అంటే అది ఓపెన్ అప్ అయినప్పుడు అది కుండలిని శక్తి అనేది ఒక్కొక్క చక్రం అట్లా శుద్ధి చేసుకుంటూ వెళ్తూ ఉంటుందండి. ఆ దాన్ని మనం ఇక్కడ కులాంగన అని అంటాం. ఆ శక్తిని ఎలా అయితే అది ఓపెన్ అప్ ఆ హీట్ అనే శక్తి ఉంటుంది కదా, దాన్ని మనం కులాంగన అని ఇక్కడ మనం అంటాము. ఇక్కడ మనము ఏం అర్థం చేసుకోవచ్చు అంటే అమ్మవారు కుండలినికి చెందినవారన్నమాట. ఈ చక్రాలు అన్నిటికీ కూడా అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఏం అర్థమవుతుంది, అమ్మవారు మనలోనే ఉన్నారు. కులాంతస్థ అంటే ఈ మూలాధారంలోనే ఉండకుండా ఈ శక్తి ఎప్పుడైతే ఒకటి ఓపెన్ అప్ అవుతూ వస్తుందో, అంటే శుద్ధి జరుగుతూ వస్తుందో, ఒక్కొక్కటి విరుచుకుంటూ వెళ్ళి ఈ మూలం నుండి వెళ్ళి శిరస్సుకు వ్యాపిస్తుందన్నమాట. కులాంతస్థ అంటే ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క అంతస్తు, ఒక్కొక్క అంతస్తు ఇలాగా అన్ని ఆరు చక్రాలను కూడా శుద్ధి చేసుకుంటూ శిరస్సులో ఉన్న చక్రానికి చేరుకోవడం అన్నమాట. ఆ శక్తి ఒక అద్భుతమైన శక్తి అన్నమాట. అది మనం అమ్మవారిని అలా ధ్యానించుకోవడం వల్ల, అలాగ ధ్యానంలో ఉండిపోవడం వల్ల మన శరీరం అంతా కూడా శుద్ధి జరుగుతూ ఒక్కొక్క అంతస్తుని, కులాంతస్థ అంటే ఒక్కొక్క అంతస్తు అంటే ఒక్కొక్క చక్రం అన్నమాట, శుద్ధి చేసుకుంటూ మనం ఈ శిరస్సుకి చేరుకునే మార్గాన్ని అమ్మవారు మనకు చూపిస్తారు. ఆ టైంలో మనకి ఎలా అనిపిస్తుంది అంటే మన శరీరం అంతా కూడా ఒక సున్నితమైన ఒక శాంతి అన్నమాట, ప్రశాంతత, ఒక తెలియని ఎనర్జీ అనేది మనకు చేరుతుందన్నమాట. అదే కుండలిని జాగృతి యాక్టివేట్ అవ్వడం అని అంటారు కదా, అంటే కుండలిని శక్తి యాక్టివేట్ అవ్వడం అంటారు కదా అది. ఇక్కడ కౌలిని, కౌలిని అంటే ఏంటి అంటే ఫస్ట్ ఏం చెప్పారు, కులాంగన అంటే మూలాధారంలో ఉంటారు అమ్మవారు. ఒక్కొక్క చక్రాన్ని కులాంతస్థ అంటే ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ పైకి రీచ్ అయిపోతారు. అంటే అన్ని చక్రాలను శుద్ధి చేసుకుంటూ శిరస్సు పైనున్న సహస్రార చక్రానికి చేరుకుంటారు కదా, అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. ఇక్కడ అమ్మవారు అన్ని చక్రాలని ఇట్లాగా చేరుకుంటూ శుద్ధి చేసుకుంటూ పరమేశ్వరుని చేరుకుంటే ఇది శివశక్తైక్య రూపం అన్నమాట. మన నెత్తిన నడి నెత్తిన ఉంటుందండి అది. అది చేరుకుంటే మనకు కలిగే అనుభూతి ఉంటుంది కదా, ఆ అనుభూతిని శివశక్తైక్య రూపం అని అంటారు. అంటే దాన్ని కౌలిని అని అంటారన్నమాట. ఇది అమ్మవారి ధ్యానం వల్లనే సాధ్యమవుతుంది. కులయోగిని అంటే మనం క్రమంగా ధ్యానం చేస్తూ, అంటే ప్రాణాయామం కానీ, ఇలా ధ్యానం ఏదో ఒక చాంటింగ్ కానీ, ఓం నమశివాయ అనే చాంటింగ్ కానీ, లేదా ఓం శ్రీ మాత్రే నమః కానీ, ఓం నమో నారాయణాయ, ఇలా ఏదైనా సరే మనకు ఏ భగవంతుని పట్ల మనకు మనకు ఆసక్తి అంటే నమ్మకం ఉంటుందో మనం అదే నామంతో మనము కంటిన్యూస్గా కొన్ని రోజులు కనుక మనము ధ్యానం అనేది చేస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత మన ఆలోచనలు ప్రశాంతమైపోతాయి అన్నమాట. మనలో ఉన్న ఆత్మశక్తి అనేది పెరుగుతుందన్నమాట. అది మన ముఖం కూడా ప్రకాశించడం మొదలవుతుంది. అది ఆ చేంజ్ అనేది మనకి బాడీలోనూ తెలుస్తుంది. అంటే ఒక వేడి అన్నమాట మన బాడీలో. అది కులయోగిని రూపంలో శక్తిని కింద నుంచి పైన వరకు కూడా చేరుకునే ఈ ప్రక్రియని కులయోగిని అంటే అమ్మవారు మనకు అమ్మలాగే కాదండి, మనలోనే ఉన్న అమ్మవారు ఒక్కొక్క చక్రాన్ని మనం ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళే ప్రక్రియని కులయోగిని అమ్మవారు నియంత్రిస్తారు. అకుల అంటే ఆ అంటే నిరాకరణ అన్నమాట. అకుల అంటే కులం అంటే మూలాధారంలో ఉన్న కుండలిని శక్తి అని చెప్పుకున్నాం కదా అండి. ఆ శక్తి తత్వం దాటి ఉన్న పరబ్రహ్మ స్వరూపిణి అని అర్థం అన్నమాట. అంటే అకుల రూపం అంట అన్నమాట. అమ్మవారి యొక్క పరమతత్వం అంటే అమ్మవారి యొక్క శక్తి. ఈ చక్రాలన్నీ కూడా శుద్ధి జరగడం ద్వారా మనలో చైతన్యం అనేది పెరుగుతుందన్నమాట. చైతన్యం అనేది కలుగుతుంది. ఉదాహరణగా మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్కొక్క చక్రం శుద్ధి జరిగి మన సహస్రార చక్రానికి చేరుకున్నప్పుడు అక్కడ మనకు ఏది ఏం చూడమన్నమాట. ఇంక మనం ఏ శబ్దము మనకి వినపడదు. కేవలం మనకు తెలిసింది ఏంటి అంటే శాంతి, ప్రకాశం, నేనున్నాను అనే చైతన్యం మాత్రమే మిగిలిపోతుంది అనమాట. అది ఒక అనుభూతి. ఆ అనుభూతి అమ్మవారి వల్ల మనకు కలుగుతుందన్నమాట. ఈ అనుభూతి అందరికీ సాధ్యం కాదు. ఎవరైతే అమ్మవారిని నమ్మకంగా ధ్యానిస్తారో, అమ్మవారు ఎలా అయితే మంచి నడవడిక కలిగిన మనకు చెప్పిన వాటిని ఎవరైతే పాటిస్తూ ఉంటారో, అంటే అమ్మవారు లాగా అన్నమాట. అమ్మవారు ఎలా ఉంటారో సాంప్రదాయంగా ఇవన్నీ కూడా పాటించే వాళ్ళకి, అమ్మవారి మీద నమ్మకంతో ధ్యానం చేసే వాళ్ళకి ఆ అనుభూతి అనేది కలుగుతుందండి. సమయాంతస్థ అంటే సమయం అంటే ఇక్కడ శాంతి అన్నమాట. అంతర్ అంతర్గ మార్గం అంటారు కదా, అంతర మార్గం అనని అదన్నమాట. సమయాంతస్థ అంటే మనసులో ఉండే శాంతి స్వరూపిణి అన్నమాట. అమ్మవారు మనలోనే ఉంటుందన్నమాట. సమయాంతస్థ అంటే అమ్మవారు మన హృదయంలో నివసించే శక్తి అని అర్థం అండి. సమయాచార తత్పర, సమయాచారం అంటే నీతి, ఆత్మశాంతి అన్నమాట. అంటే ధ్యాన పద్ధతి ఇవన్నీ కూడా ఎవరైతే పాటిస్తూ ఉంటారో ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని, ఇవన్నీ కూడా ఇష్టపడే వారిలో అమ్మవారు ఎప్పుడూ ఉంటుందండి. అమ్మవారి శక్తి అనేది మనలోనే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి నేను క్లియర్గా ఒకసారి నేను చెప్పేస్తానండి ఈ శ్లోకానికి అర్థం ఏంటో. కులాంగనా కులాంతస్థ కౌలినీ కుల యోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పరా.
ఈ శ్లోకానికి అర్థం ఏంటి అంటే, మనం ఎప్పుడైతే అమ్మవారిని నమ్మకంగా ధ్యానిస్తూ ఉంటామో మనలో ఉన్న ఆరు చక్రాలను అన్నిటినీ కూడా అమ్మవారు ఓపెన్ అయ్యేలాగా చూస్తారన్నమాట. అంటే అది ఆ మూలాధార చక్రంలో ఒక సర్ప రూప రూపంలో ఉండే ఈ కుండలిని శక్తి ఒక్కొక్కటి విరుచుకుంటూ తామర పుష్పంలాగా విరబూస్తూ ఒక్కొక్కటి అంతస్తు పైకి ఎక్కుతూ ఆ కుండలిని శక్తి నుంచి పరబ్రహ్మ స్వరూపం వరకు, అంటే ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క భగవంతుణ్ణి సూచిస్తూ కుండలిని శక్తి నుంచి పరమేశ్వరుణ్ణి చేరుకునే వరకు మొత్తం ఈ మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు కూడా అమ్మవారి యాత్ర ఉంటుంది కదా అండి. అంటే కింద నుంచి అమ్మవారు పైకి వెళ్ళి పరమేశ్వరుని చేరుకుని శివశక్తైక్య రూపంగా అంటే సూచించే ఈ సహస్రార చక్రంకి చేరుకుంటున్న ఆ శక్తిని, ఆ చైతన్యం మనలో కలిగిస్తుంది కదా అండి. ఇదే అన్నమాట అమ్మవారి యొక్క యాత్ర, అంటే జర్నీ అన్నమాట. కింద నుంచి పై వరకు వెళ్ళడం, మనలోనే అమ్మవారు ఉంటుంది. ఎప్పుడైతే మనము అలాగా ధ్యానం అనేది మనం చేస్తామో అమ్మవారిని తలుచుకుంటూ ఇది జరుగుతుందన్నమాట. మనలో ఆ అనుభూతి అనేది మనకు కలుగుతుంది. అది అమ్మవారి వల్ల సాధ్యమవుతుంది అని చెప్పే శ్లోకం అండి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం నిత్యం ధ్యానం చేయడం వల్ల మన మనలో కలిగే మార్పులేంటో ఒకసారి చెప్తాను. మనలో మూలాధార చక్రంలో నిద్రిస్తూ ఉన్న శక్తి మెల్లగా మేల్కొంటుందన్నమాట. అంటే కుండలిని యాక్టివేషన్ అనేది జరుగుతుందన్నమాట. అంటే స్లోగా స్టార్ట్ అవుతుందన్నమాట ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల. అలాగే శరీరంలోని ప్రతి చక్రం కూడా శుద్ధి చేయబడుతుందన్నమాట. అంటే ఇదన్నీ జరగడం వల్ల మనకు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనకు ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అన్ అంతేకాకుండా సమయాంతస్థ రూపాన్ని ధ్యానం చేస్తే, అంటే అమ్మవారి రూపాన్ని ధ్యానం చేస్తే మన హృదయంలో శాంతి అనేది కలుగుతుందన్నమాట. అంటే మనకు ఒక ప్రశాంతత, తెలియని ప్రశాంతత అనుభూతి అనేది కలుగుతుందన్నమాట. అకుల రూపాన్ని భావించి ధ్యానం చేస్తే మనకు ఆత్మస్వరూపంగా అంటే గురించి స్పష్టత తెలుస్తుంది అనమాట. మనం ఏంటి అంటే ఆ శక్తి మనమే అన్నమాట. ఆ అమ్మవారే మనలో ఉంది అనే అనుభూతి అనేది మనకి కలుగుతుంది. ఇంకా భయాలు, ఆందోళన లేదా అలాంటివన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇలాంటి మనకి ఏ భయాలు కానీ స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా మనకి ఒక ప్రశాంతత అనేది కలుగుతుంది కదా ధ్యానం చేసినప్పుడు, మనలో అది తప్పకుండా కలుగుతుందన్నమాట. మనం ఒక్కసారైనా ఈ నామాన్ని మనం జపిస్తూ మనం ధ్యానం చేయడం స్టార్ట్ చేస్తే ఆ అనుభూతి అనేది మనకే తెలుస్తుందండి. నేను ఎప్పుడూ చెప్పేదే, మనం ఏదో బుక్ తీసుకొని చదివేయాలి, ఈ లలితా సహస్రనామాలు నేను చదివాను అంటే అరగంటకి నేను ఇన్నిసార్లు చదివాను అలా చదువుతూ ఉంటాం కదా అండి. అలా చదవకుండా మనం ఏంటి అర్థం ఏంటి, అసలు ఎందుకు చదువుతున్నాం మనము అని మనకు తెలిస్తే మనకు తెలిసిపోతుంది అనమాట, అంటే మనలోనే అమ్మవారు ఉంది అని. ఇప్పుడు మనం చూసినట్లయితే ముప్పై ఐదు నుంచి కూడా శ్లోకాల నుంచి కుండలిని గురించి మనకు చెప్పున్నారనమాట. అంటే అమ్మవారు మనలోనే ఉన్నారు, అంటే కుండలిని చక్రాలు అనేటివి మనలో కూడా ఉన్నాయి కదా అండి. అమ్మవారిని మనం చేరుకోవాలి అంటే, అంటే మనలో ఉన్న అమ్మవారి యొక్క అనుభూతి మనకు కలగాలి అంటే ఈ కుండలిని యాక్టివేషన్ ద్వారానే అది జరుగుతుందన్నమాట. ఒక్కొక్క చక్రం శుద్ధి చేసుకుంటూ మన తలపైన ఉన్న సహస్రార చక్రానికి చేరుకున్నప్పుడు కలిగే అనుభూతి అది అంత ఈజీగా అందరికీ అవ్వదు, కానీ అది ఎప్పుడు నిత్యం జపం చేస్తూ ఉండే వాళ్ళకి సాధ్యమవుతుంది. ఇలా మనం అర్థం చేసుకొని చదవడం వల్ల మనలోనే అమ్మవారు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఏదో చదివేశాము ఫాస్ట్ ఫాస్ట్గా, దానివల్ల పెద్ద ఉపయోగం అయితే ఉండదు అని నేను అనను, కానీ ఇలా అర్థం చేసుకొని చదివిన దానికి, అర్థం తెలియకుండా ఏదో చదివామని చదివిన దానికి ఆ తేడా అనేది చాలా ఉంటుంది. ప్రయత్నించండి. అంటే మనం ఏం చదువుతున్నాము, దీనికి అర్థం ఏంటి, అమ్మవారి గురించి శ్లోకంలో ఏం చెప్పున్నారు అనేది మీరు ఒకసారి తెలుసుకొని చదవండి. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను నెక్స్ట్ శ్లోకంకి అర్థం ఏంటో చెప్తాను. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. Thank you so much for watching.